స్థానిక సంస్థల ఎన్నికల తేదీలు షురూ చేసిన ప్రభుత్వం. తెలంగాణలో ఎన్నికల జాతరకు సమరశంఖం పూరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. జూలై చివరి నాటికి రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ముగించాలని ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ మేరకు ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. మొదట ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించబడతాయని, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయని మంత్రి పొంగులేటి ప్రకటన చేశారు. ఈ విషయంపై కేబినెట్ లో చర్చించి ఎన్నికల తేదీపై స్పష్టత ఇస్తామని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్థానిక ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలని సూచించారు. మరోవైపు ప్రభుత్వం ఎప్పుడు షెడ్యూల్ ప్రకటించినా సిద్ధంగా ఉన్నామని, బ్యాలెట్ పేపర్ల ముద్రణ కూడా పూర్తయిందని అధికారులు చెబుతున్నారు. అయితే షెడ్యూల్ విడుదల కాకముందే ప్రభుత్వం రైతు భరోసా, సన్నాలకు బోనస్ డబ్బులను విడుదల చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనివల్ల ప్రజల్లో మంచి ఇమేజ్ సంపాదించుకోవాలని కాంగ్రెస్ సర్కార్ ప్లాన్ చేస్తోంది. ఒక్కసారిగా ఎన్నికల ప్రకటనలతో రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల శ్రేణులు తమ తమ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. ఎన్నికలకు కొద్ది సమయం మాత్రమే ఉండటం వల్ల ప్రతి పార్టీ ఓటర్లను వలలో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. గులాబీ దళం పట్టు నిలుపుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుండగా కాంగ్రెస్ పార్టీ ప్రచారాలతో ప్రజలు మన్ననలు పొందేందుకు కసరత్తు చేస్తోంది. ఇక ఈ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలు ఎవరికి పట్టం కడతారో వేచి చూడాలి. ఖచ్చితంగా గెలుస్తామనుకున్న బీఆర్ఎస్ గత ఎన్నికల్లో ఘోర ఓటమి పాలవ్వగా కాంగ్రెస్ అనూహ్య రీతిలో పీఠం కైవసం చేసుకుంది. మరి ఈ స్థానిక ఎన్నికల్లో ప్రజలు ఎవరికి పట్టం కడతారో చూడాలి.